రేపటి రోజున వరల్డ్ ఎంటర్ప్రెన్యూర్స్ డేని పురస్కరించుకొని Rajahmundry entrepreneur summit 2025 idea pitch కాంపిటీషన్ని నిర్వహించుకోబోతా ఉన్నాం. గత నెలే ఈ యొక్క కాంపిటీషన్ యొక్క విధి విధానాలు దేనికోసం చేస్తున్నానన్నది మీడియా సాక్షిగా ప్రజలందరికీ కూడా తెలియచేశాను, విద్యార్థులందరికీ కూడా అభ్యర్థించాను. మీలోని మంచి ఐడియాస్ ఉంటే ఆ ఐడియాస్ని అక్కడ ప్రజెంట్ చేయండి. ఆ ఐడియాస్ని సఫలీకృతం చేయడానికి, అంటే ఇంప్లిమెంట్ చేయడానికి స్పాన్సర్స్ కూడా వస్తూ ఉన్నారు అని చెప్పడం, సుమారు 130 మంది రిజిస్ట్రేషన్స్ చేసుకోవడం, ఈ కాంపిటీషన్లో స్క్రీనింగ్ కూడా చేయడం జరిగింది. ఐఐటి ఐఐఎమ్స్ నిపుణులతో 15 మందిని స్క్రీన్ చేయడం జరిగింది. 15 మంది రేపు మధ్యాహ్నం మంజీరా హోటల్లో 1 గంట నుంచి వాళ్ళు ఎక్కడికక్కడ ప్రజెంటేషన్ ఇస్తారు. ప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత జడ్జెస్ ప్యానల్ ఉన్నారు, వాళ్ళని ఫైనల్ చేయడం జరుగుతుంది. విన్నర్స్ అంటే ఉత్తమ ప్రతిభని ప్రదర్శించిన వాళ్ళు మొదటి ప్రైజ్గా 1,25,000, రెండవ ప్రైజ్గా 1,00,000 రూపాయలు, మూడవ ప్రైజ్గా 75,000 భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే వారితో పాటు సరిసమానంగా ఏదైతే మంచి ప్రజెంటేషన్ ఇచ్చిన వాళ్ళు ఇంకొక ముగ్గురిని కూడా ఎంచుకొని ఈ ఆరుగురిని ఏదైతే ఈ రోజున ప్రభుత్వం అధికారికంగా మన రాజమహేంద్రవరం రూరల్ కాన్స్టిట్యున్సీ బొమ్మూరులో Ratan Tata incubation hub centre ఏదైతే ఓపెన్ చేస్తా ఉన్నాం, ఆక్సిలరీ యూనిట్ అమరావతిలో మెయిన్ ఉంటా ఉంది. ఇంకొక 4 to 5 centres auxiliary units Rajahmundry, Tirupati, Visakhapatnam, ఇంకా ఉన్న ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్, రాజమహేంద్రవరం ఏదైతే ఓపెన్ అవుతా ఉందో ఈ ఆరుగురిని వారికి అప్ చెప్పి, నేను వాళ్ళకి కూడా రిసోర్స్ ఏంటంటే ఇలాగ ఒక ఎంటర్ప్రెన్యూర్గా ఎస్టాబ్లిష్ అవ్వాలనుకుంటున్న వాళ్ళందరినీ కూడా ట్యూన్ చేసి వాళ్ళకి కావాల్సిన రిసోర్సెస్ అన్ని ఇవ్వడమే ఇంక్యుబేషన్ సెంటర్ ఒక మెయిన్ ఎజెండా. సో ఇప్పుడు మేము వాళ్ళకి శ్రమ లేకుండా సుమారు 130 టీమ్స్ అంటే 400 మంది కాంపిటీషన్లో పాల్గొన్నారు. వాళ్ళందరినీ కూడా రతన్ టాటా సెంటర్కి ఇస్తాం. వాళ్ళు వాళ్ళని ట్యూనింగ్ చేసి వాళ్ళకి కావాల్సిన రిసోర్సెస్ అన్ని ఇచ్చి ఆ ఎంటర్ప్రెన్యూర్గా ఎస్టాబ్లిష్ అవ్వడానికి వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారని తెలియచేస్తూ మీ ద్వారా మళ్ళీ అభ్యర్థిస్తా ఉన్నాను. ఆసక్తి కలిగిన వాళ్ళు అంటే రిజిస్ట్రేషన్స్ అయిపోయినాయి, స్క్రీనింగ్స్ అయిపోయినాయి, ఎవరైనా సరే వచ్చి, ఎందుకంటే రాజమహేంద్రవరం ఇలాంటి కార్యక్రమం మునుపు ఎప్పుడూ జరగల, చాలా వినూత్నమైన కార్యక్రమాన్ని తీసుకున్నాం. మొత్తం భవానీ చారిటబుల్ ట్రస్ట్గా నేను చేస్తున్న కార్యక్రమం, ఏ రాజకీయ ఒత్తిళ్లు లేవు, ఎవరు రాజకీయంగా వీళ్ళే తీసుకుంటామని కూడా ఏ విధమైన పాత్రలు కూడా లేవు.
ఎవరికైతే టాలెంట్ ఉందో వాళ్ళు అక్కడ వాళ్ళ స్కిల్స్ని ఎగ్జిబిట్ చేసుకోవచ్చు. సో అందరూ కూడా వచ్చి అవగాహన చేసుకుంటే నెక్స్ట్ ఇయర్కి మరింతగా మనం ఎంటర్ప్రెన్యూర్స్ కింద ఎస్టాబ్లిష్ చేయడానికి మా వంతు సహాయ సహకారాలు. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు వన్ హోమ్ వన్ ఎంటర్ప్రెన్యూర్, అంటే ప్రతి ఇంటిలో ఒక ఎంటర్ప్రెన్యూర్ తయారు చేయాలన్నది ఆయన తాలూకా ఆలోచన. దానికి అనుగుణంగా ఈ ప్రోగ్రామ్ చేసామని తెలియచేస్తూ, నేను ఒక దురదృష్టమైన జైన్స్ కానీ వారి యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా ఒక వీడియో రావడం, వాళ్ళు మనస్తాపం గురవడం, ఆందోళన చెందడం మా దృష్టికి రావడం జరిగింది. సరే, దాని మీద కూడా మాట్లాడదాం, చెప్పాలి ఏమిటి అన్నది మా ఆలోచన కూడా తెలియచేయాలి. ఎందుకంటే వాళ్ళు అధైర్యపడకూడదు, వాళ్ళు ధైర్యంగా ఉండాలి. కాబట్టి దాని మీద కూడా మాట్లాడదాం ఈరోజు అనుకున్నాం. నేను చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా, ఈ రాజమహేంద్రవరం ఈ నగరంలో వారందరూ కూడా అంతర్భాగం. ఈ నగరం ఆర్థికంగా అభివృద్ధి చెందిన సేవా కార్యక్రమాల పరంగా ఈ నగరం అనేక మందికి సేవలు అందించింది అని అన్నా తప్పకుండా రాజస్థానీ మార్వాడీ జైన్స్ యొక్క పాత్ర ఉందన్న విషయం ప్రతి ఒక్కరు కూడా ఒప్పుకోవాల్సిన అంశం. అలాంటి మాలో అంతర్భాగమైన వ్యక్తులు మనోభావాలు దెబ్బతీసే విధంగా ఎవరు కూడా మాట్లాడడం సరైన విధానం కాదు. స్పష్టంగా చెప్తా ఉన్నాం, వాళ్ళందరూ కూడా మా కుటుంబ సభ్యులు. గతంలో ఎన్నికల ముందు కూడా ఎవరో లారీతో గుద్దేస్తాం, మీ ఊరికి మీరు పోవాలని చెప్పి వాళ్ళని భయభ్రాంతులు గురి చేసినప్పుడు కూడా ఆనాడున్న ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి, అంటే మనం అడిగాం, ఎందుకంటే ఓ వ్యక్తి తప్పుగా మాట్లాడినప్పుడు ఆయనకి సరి చేసుకునే అవకాశం ఒకటి ఇవ్వాలి. సరి చేసుకునే అవకాశం ఇద్దామని చెప్పి మాట్లాడితే, లేదు నేను ఈ మాటలు కట్టుబడి ఉంటానని చెప్పి ఆనాడు ఒక వ్యక్తి చెప్పాడు ఎన్నికల ముందు. అలాంటప్పుడు చర్యలు తప్పవని చెప్పి ఆయన మీద కూడా చర్యలు తీసుకోవడం జరిగింది.